ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీంద్రత పాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిభిరావృతూకై అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రాపర్టీ విషయం అంటే ఒక జాతకుడు తన స్వయంగా సంపాదించుకునే ప్రాపర్టీ యోగం ఎలా ఉండి అసలు ఏ గ్రహాలు బలపడాలి స్వయంగా సంపాదించుకోవాలంటే ఇక రెండవది ఏంటంటే తండ్రి ద్వారా వస్తుంది ఒక్కోసారి అంటే తండ్రి యొక్క ఆస్తి జీవుడికి వస్తే మంచిదా అసలు తీసుకుంటే మంచిదా కాదా అసలు వస్తుందా లేదా అనేటువంటిది కొన్నిసార్లు తాతగారి మరి కొన్నిసార్లు తల్లి యొక్క తండ్రిది లేదా తండ్రి యొక్క తండ్రి తాత విషయంలో చూసుకుంటే అదేవిధంగా ఒక్కోసారి అన్నయ్య నుంచి కానీ అలా కూడా వస్తూ ఉంటాయి కొంతమందికి ఇద్దరు కలిసి ఏదైనా వ్యాపారం చేశారు అప్పుడు అతను వ్యాపార లాభాలు వచ్చాయైనా ఇంకోటి ఏదైనా కారణాలు కొంతమంది ఇష్టంతో ఇస్తూ ఉంటారు అలాగా సిబ్లింగ్ యొక్క ప్రాపర్టీ వచ్చే యోగం ఉందా లేదా అనేటువంటిది కూడా ఉంటుంది మన జన జాతకంలో అదేవిధంగా పిల్లనిచ్చినటువంటి మామయ్యది లేదా ఒక్కొక్కసారి అమ్మాయికే మామయ్య ఆస్తి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఆ రకంగా ఎలా ఉంది అదేవిధంగా గవర్నమెంట్ లీజ్ ద్వారా వస్తాయి కొన్నిసార్లు నైన్టీ నైన్ ఇయర్స్కి లీజ్ వచ్చిందండి ప్రాపర్టీ అంటుంటారు అవన్నీ కూడా అసలు ఎలా చూడాలి జన్మజాతకంలో ఇవి ఎందుకు చూడాలి అంటే ఒక్కొక్కసారి ఆ ప్రాపర్టీస్ తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉంటుంది కొన్నిసార్లు ఆ ప్రాపర్టీస్ వల్ల వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది దానికి ధనభావం పడితే అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉంటుంది దానికి సస్త్రాష్టకాలు ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ పడితే ఇబ్బందులు ఉంటాయి ఒక్కొక్క లగ్నానికి ఆ లగ్నరీత్యా వాళ్ళకి ఏ అధిపతి అవుతాడు దాని పరంగా వాళ్ళు ఎలా చూసుకోవాలి సో ఉందా లేదా అని ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనేప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులైతే అమ్మవారికి ఆ భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాసి వృచ్చికం వారికి సెల్ఫ్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుందండి కాంపిటీషన్ రిలేటెడ్ లక్షణాలు అధికంగా కన్నా ఉంటాయి వృచ్చికం వారికి ఆ రకంగా ఉన్నటువంటి వారికి ముఖ్యంగా ప్రాపర్టీ కార్ కూడా ఎవరు సెల్ఫ్గా సంపాదించిన ప్రాపర్టీ కార్ కూడా అవుతాడు ఎందుకంటే మూడు నాలుగు ఆధిపత్యం ఇట్ సెల్ఫ్ దానికి ఓన్గా వచ్చేసింది అయితే ఇక్కడ మనం సొంతంగా సంపాదించుకోవాలి అనుకుంటే శని బాగుండాలి వచ్చి వారి తండ్రి నుంచి రావాలి తండ్రి యొక్క ప్రాపర్టీ మనకు వస్తుందా లేదా ఇస్తే బాగుంటుందా లేదా అంటే శుక్రగ్రహాన్ని చూసుకోవాలి శుక్రుడు పాడయ్యాడు తండ్రి యొక్క ప్రాపర్టీ వల్ల ఇబ్బంది వస్తుంది లేదంటే తాతగారు ఆస్తి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మా తాతగారి ఆస్తుంది కొన్ని వివాదాల వల్ల ఆగిపోయింది అన్నప్పుడు అది మీ చేతికి వస్తుందా లేదా అంటే బుధ గ్రహాన్ని పరిశీలన చేసుకోవాలి బుధుడు లేదా ఒక్కొక్కసారి అష్టమ పోర్ట్ఫోలియో వేరే గ్రహానికి కూడా వస్తాయి ఇప్పుడు ఎంతసేపు నేను చెప్పే దాంట్లో పోర్ట్ఫోలియోస్ కూడా ఉంటాయి ఆ పోర్ట్ఫోలియో పాడైతే అక్కడ చూడ్డానికి ముదురు బాగున్నా ఒకసారి రాచేది ఉంటుంది కానీ రావాలా వద్దా వస్తుందా లేదా అంటే ఇది కారణం అలాగే తండ్రి తాత గురించి మనం చెప్పుకున్నాము నెక్స్ట్ వీళ్ళకి కనుక ఒకవేళ హస్బెండ్ నుంచి లేదా వైఫ్ నుంచి వచ్చే ప్రాపర్టీస్ కొన్ని ఉంటాయి ఇద్దరు కలిసి ఏదో చేస్తారు బిజినెస్ ఏదో లేకపోతే రావాల్సిన కొంత ఇస్తానంటారు వాళ్ళు అప్పుడు దశమ స్థానాన్ని చూడాలంటే అంటే ఏంటి రుచికలగ్నం వారు రవి స్థానం ఎలా ఉంది అదేవిధంగా జ్ఞానమామల నుంచి వచ్చేటువంటిది తొమ్మిదవ స్థానం అంటే చంద్రస్థితి ఎలా ఉంది లేదా పిల్లనిచ్చినటువంటి లేదా అబ్బాయిని ఈ ఒక అమ్మాయికి అబ్బాయి అంటే ఐ మీన్ వాళ్ళ భర్త నుంచి భర్త యొక్క తండ్రి అంటే మామయ్య నుంచి వచ్చేటువంటి ప్రాపర్టీస్ ఎప్పుడు కూడా ఏంటంటే సప్తమ స్థానం శుక్రుడు అవుతాడు సప్తమాత్ భాగ్యస్థానం అనేటువంటిది ఇక్కడ చూసుకున్నట్లయితే శని అవుతాడు అక్కడ నుంచి అంటే నా ఆరో స్థానం కుజగ్రహం బాగుంటుంది అంటే మీ లగ్న సష్టమాధిపతి గ్రహం బాగుంటే మామయ్య నుంచి ఆస్తి అనేటువంటిది వస్తుంది ఈ రకంగా అమ్మమ్మ నానమ్మ నానమ్మ అనుకుంటే ఒక భావం ఉంటుంది అంటే మూడో స్థానం తీసుకోవాలి అమ్మమ్మ అనుకుంటే కనుక ఏడో స్థానం తీసుకోవాలి ఏడో భావాధిపతి ఎవరు అని చెప్పి చూసుకోవాలి శుక్రుడు అవుతాడు మీకు సో ఏదైనా గ్రహం పాడైంది అది మీకు ఫలానా ప్రాపర్టీని ఇచ్చేటువంటి స్థానాధిపతి అని అనుకుంటే కనుక మీరు పర్టికులర్గా దానికి సంబంధించిన రెమెడీ చేసుకోండి కానీ మీరు ఓన్గా సంపాదించుకోవాలన్నప్పుడు మాత్రం శని భగవానుడు దీపారాధన చేయడం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు రావడం జరుగుతుంది ఈ ప్రాపర్టీ విషయంలో సొంతంగా కొనుక్కోవడం ఒక ఎత్తు మీ బంధువర్గం నుంచి రావడం అంటే తాత తండ్రి మామయ్య అన్నదమ్ములు గవర్నమెంట్ రావడం ఒక ఎత్తు అయితే ఎప్పుడు కొనుక్కోవాలి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం ఎప్పుడైనా ఇదను ప్రాపర్టీ కొనుక్కోవాలన్నప్పుడు ఎప్పుడు కొనుక్కోవాలి అంటే మీ జన్మజాతకంలో సొంతంగా కొనుక్కునేటప్పుడు నాలుగవ స్థానం గుర్తుపెట్టుకోండి నాలుగవ స్థానము లేదా కుజుడు భూములు కొనుక్కోవాలన్నప్పుడు కుజుడు దగ్గర కానీ బుధుడు దగ్గర కానీ గుడ్ ట్రాన్సిట్ ఉండాలి చాలా మంది ఏమండి మేము కొనుక్కున్నామండి కానీ చాలా ఇబ్బందులు పడ్డామంటారు ఎందుకు కారణం ఏంటంటే నాలుగవ స్థానానికి ఎక్కడా సరైన కనెక్టివిటీ లేదు ఇది కేవలం మీరు కొనుక్కోవడానికి మరి మీ తండ్రి నుంచి వస్తుంది పన్నెండవ స్థానానికి సరైన గోచారం లేదా మహాదశులు బాగుండాలి లేదా తాతగారు ఆస్తి తీసుకుంటున్నారు అప్పుడేమిటి అష్టమ స్థానం బాగుండాలి ఆ టైంలో మీరు కొనుక్కునేటప్పుడు గోచారం బాగుండాలి చాలామంది తాతగారు ఆస్తి తీసుకున్నామండి అమ్మేసామండి అంటారు తండ్రి గారు ఆస్తి ఇచ్చారు కానీ అమ్మేసామంటారు కారణం ఏమిటి అంటే ఆ యొక్క ప్రాపర్టీని ఇచ్చేటువంటి గ్రహాల యొక్క స్థితి గతులు సరిగ్గా లేవు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి ఇక అప్పుడు గోచారం బాగుంది ఖచ్చితంగా తీసుకోవచ్చు అయితే ఇందులో మీకు గనక తాతగారు ఆస్తి కానీ తండ్రి గారు ఆస్తికి కానీ వచ్చిన తర్వాత ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా మీరు ప్రాపర్టీని యాజ్ టీజ్గా అమ్మేసి ఇంకో ప్రాపర్టీ కొనుక్కోండి యాజ్ టీజ్గా వాళ్ళు సంపాదించినటువంటి ఆ ప్రాపర్టీ ప్లేస్లో యాజ్ టీజ్గా మీరు ఉండకూడదు లేదా రెంట్కి ఇచ్చేసి ఇప్పట్లో అమ్మలే ఉన్నప్పుడు తను రెంట్కి ఇచ్చేసి ఇంకో దగ్గర ఉండడమైనా అయినా మంచిది ఇక అదేవిధంగా బాగోపోతే అమ్మేయాలని చెప్పాను మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి ఎప్పుడు కొనకూడదు అంటే కేతు సంబంధం లేదా పాపగ్రహం కనుక నేను ఇంతకుముందు నేను చెప్పినటువంటి భావనలు అంటే ఏ ఏ ప్రాపర్ ఏ ఏ కాంబినేషన్స్ వల్ల ఎవరి నుంచి ప్రాపర్టీ వస్తుంది లేదా సొంతంగా కొనుక్కుంటారని చెప్పి అక్కడ కనుక పాపగ్రహ సంబంధాలు ఉన్నా ముఖ్యంగా కేతు సంబంధం కనుక వస్తే ఆ టైంలో మీరు కొనడం కానీ ఇంకా ఎందుకంటే ఆ టైంలో అమ్మే టైం నడుస్తుంటుంది మీకు కొంతమంది ఈ ప్రాపర్టీ అమ్ముదాం అనుకుంటారు కేతు సంబంధం వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మేస్తారు కేతుతో పాటు గురు సంబంధం కూడా వస్తే మంచి రేటుకి అమ్ముతారు ఇట్లా ఉంటుంది అనమాట అలాగే సిమ్టమ్స్ ఏమిటి మీరు అనిపించవచ్చు ఏమిటి నాకు ఈ ప్రాపర్టీ పనికి వస్తుందని నేను నాకు ఎట్లా అవ్వాలి ఎలా అంటే ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా మనకు తెలుస్తుంది అండి ఆ ప్రాపర్టీ దగ్గర కొనడానికి వెళ్ళినప్పుడు ఏవో మనకు తెలియకుండా కొన్ని నెగటివ్ అంటే ఏదో గొడవ జరగడం మనం లేకపోతే అక్కడికి వెళ్ళేటప్పుడు సంథింగ్ జరిగే మన లైఫ్లో జరిగేటువంటి అన్ఈినెస్లు కొన్ని ఉంటాయి కారు ఆగిపోవడం మనం రాంగ్ రూట్లో వెళ్ళిపోవడం మనం అక్కడికి వెళ్ళాల్సిన ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం మనం రాంగ్గా చూపించి లేకపోతే అప్పుడే దాని దుర్వార్త ఉండాలి ఇవన్నీ కూడా మీరు కొనేటప్పుడు ప్రకృతి మీకు అందించేటువంటి ఒక సిమ్టమ్ అనమాట అంటే అదొక చెప్తూ ఉంటుంది ప్రకృతి మనకి ముందుగా సందేహం ఇస్తూ సందేశాన్ని ఇస్తూ ఉంటుంది మనకు సందేహం వస్తుంది ఆ టైంలో అయితే ఇక్కడ మీరు ఇది మీరు ఓన్గా కొనుక్కునే విషయంలోనే ఈ యొక్క ఇది తెలుస్తూ ఉంటుంది లేదా ఆ పలానా తాతగారో మామయ్యో అమ్మమ్మో నానమ్మ సిబ్లింగ్ సంబంధించిన ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి మీకు బాగోలేదు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి మీకు మహాదశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందినిచ్చేటువంటిది ఉందా అది ముందుగా చెక్ చేసుకోవాలి మీరు ఇక రెండో విషయం ఏంటంటే ఆ ఇంట్లో వాసు దోషం ఉండడం వల్ల వచ్చిందా ఒక్కొక్కసారి మీకు అది కలిసి వచ్చే మీకు తండ్రి వల్ల తాత వల్ల యోగం ఉన్నప్పటికీ వాసు దోషం వల్ల మీకు మహాదశ అంతర్దశలో బాగోపోవడం వల్ల వస్తుంది అంతేగాని ప్రతిసారి తండ్రి పోటీ తాత పురోబట్టి కలిసి రాకపోవడం ఉండదు అవి చెక్ చేసుకుని అవి కూడా బాగుందా అసలు బాగోలేదంటే మీ మీకు ఎక్కడో ఇబ్బంది అర్థం కొంతమందికి జాతకాలు ఉండవు జాతకాలు లేనప్పుడు వీలైనంత మటుకు అక్కడికి వెళ్ళినప్పుడు నుంచి ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చి ఇంకో దగ్గర వెళ్ళడం మంచిది లేదా అమ్మేసి ఇంకోటి కొనుక్కోవడం మంచిది ఇక ప్రాపర్టీ పరంగా ఇలా ఉందండి మేము ఏం చేయాలి ఇప్పుడు సొంతంగా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా లేకపోతే ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ పొందాలన్నా ముఖ్యంగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉంటే తొందరగా ప్రాపర్టీ యోగం వస్తుంది ఒకటి రెండవది మణిద్వీప వర్ణన ఖచ్చితంగా ప్రాపర్టీ యోగాన్ని ఏదైనా గృహం కొనుక్కోవాలనే యోగాన్ని కలిగిస్తుంది సరే ఇవి ఓకే ఒక ప్రాపర్టీ అది కబ్జాలోకి వెళ్ళిపోయింది లేకుండా లిటికేషన్స్ ఏర్పడ్డాయి గొడవలు నడుస్తున్నాయి ధర్మబద్ధంగా మీరు ఉన్నారు అయినా సరే ఆ యొక్క ఆస్తికి సంబంధించి మీకు ఎంతో పోరాడుతున్నారు రావట్లేదు అలాంటప్పుడు వారాహి అమ్మవారి యొక్క స్తోత్రము వరాహస్వామిని పూజించడము ఇవి చేయాలి మీకు ఈ రకంగా గనక మీరు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా రావాల్సిన ప్రాపర్టీ రావడము అదేవిధంగా ప్రాపర్టీలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోవడం అనేటువంటి జరుగుతుంది కాకపోతే ఇది అన్ని రోజులు చేయాలి అంటే ఒక మీకు ప్రాపర్టీ క్లియర్ అయ్యే వరకు ఈ అశ్వత్రాలు చదువుకోవడం చేయండి కొనుక్కోవాలన్నా కూడా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా కూడా ఇంతాగా నేను చెప్పినట్టుగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన రెగ్యులర్గా చేయండి మంగళవారం బుధవారం ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు రావాల్సిన ప్రాపర్టీ వస్తుంది శ్రీవాసై రమా